కుమారస్వామి అసే శిక్షణ సచు మేడి ఇది ఎవరు శిక్షణ క్రాంతి ముఖ్యమంత్రి అది కుమారస్వామి कार्य कुमार के सुमार ईवत प्रथम दर्जे कुमार कुमारस्वामी मुख्यमंत्री आ सवर आसवराज होते कुमार मुख्यमंत्री కలి ఎలా శిక్షణ ఒప్పుకు ముఖ్యమంత్రి కుమార్ అదే సుమారు ప్రోత్సాహాల శిక్ష పియో కాలేజ్ జన ఇవన్నీ నౌకరి కొట్ట మే నూరు జన ప్రతి కాలేజ్ శిక్షకులు సుమారు ఐదు సార్డింగ్ ಸೋಮ ಸಾವಿರದ ಆರರಿಂದ ಎಂಟರವರೆಗೆ ಐದು ಸಾವಿರ ಕೋಟಿ ಧರ್ಮ ಎತ್ತಿಗೆ ಸುಮಾರು ಐದು ಸಹ ಕೋಟಿ ಬೇಕಾದ ಇಲ್ಲೇ ನಿಂತು ನಡೆದರೆ ನಾಲ್ಕು ಕಾರ್ಯ